Hi hello welcome to my channel Devansi vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగు. ఇంకా ఉదయం అనేది వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, ఇక్కడ మధ్యాహ్నం నుంచి షూట్ చేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి వన్ థర్టీ అలా అయ్యింది. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాను అనమాట. వచ్చేసరికి లేట్ అయింది. ఇంకెలాగో వంట చేసే పని కూడా ఏం పెద్దగా లేకుండా అనమాట. ఓన్లీ అన్నం ఒకటి వండేసి, పాపకు ఫీవర్ ఉందని చెప్పాను కదా, జ్వరం వస్తుంది అనేసి హాస్పిటల్కి వెళ్ళాను. ఇంకా పాపకు ఒకదానికి ఉప్మా చేస్తున్నాను ఇక్కడ. ఇంకా సామాన్లన్నీ ఉదయం టిఫిన్ తిన్నవి చేసినవి అన్నీ ఉంటే ఇక్కడ కడిగేసి ఇంకా వంట అనేది స్టార్ట్ చేశాను అనమాట. వంటకు పెట్టేసి ఫస్ట్ తర్వాత సామాన్లన్నీ కడిగేసాను. ఇంకా సామాన్లు కడిగేది అయిపోయిన తర్వాత ఎక్కడున్నవి అక్కడ నీట్గా సర్దేసుకుంటున్నాను అనమాట. ఒక సైడ్ అన్నం పెట్టేసాను, అన్నం ఉడుకుతుంది. ఇంకొక సైడ్ ఉప్మాకైతే పెట్టేశాను. ఇంకా పాపకు ఉప్మా చేయాలి. ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చేసరికి లేట్ అయిందనమాట. బ్లడ్ టెస్ట్ ఒకటి చేయించి తర్వాత ఎక్స్రే ఒకటి తీపిచ్చాను. ఇంకా డాక్టర్ వచ్చేసి కొంచెం ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్పేశారనమాట. కొంచెం నిమ్ములా కూడా ఉంది అనేసి ఫస్ట్ భయపెట్టేశాడు. ఇంకా నాకైతే ఏడుపు వచ్చేంత పని అయిందనమాట. బాగా ఎక్కువగా ఉందమ్మా నిమ్ము ఊపిరితిత్తులకు అనేసి, తర్వాత ఇంకా చేతులకు క్యాన్లా పెట్టాలి, మందులు ఎక్కువ రోజులు వాడాలి, అది ఇది అని చెప్పాడు. అంతా ఎక్స్రే చూపించాడు అనమాట. ఇంకా మా ఆయనకు ఫోన్ చేస్తే తను కూడా వచ్చేసాడు హాస్పిటల్కి. అంటే మా ఇంటికి దగ్గరలోనే ఉంటుందన్నమాట. ఇంకా హాస్పిటల్కి ఎప్పుడు కూడా వెళ్ళేది. ఇంకా తను ఫోన్ చేస్తేనే మళ్ళీ వెంటనే వచ్చేసాడు అనమాట. ఇంట్లో ఇద్దరు ఉన్నారు కదా పిల్లలు ఇంకా అనేసి మా ఆయన ఇంట్లోనే ఉండే. ఇంకా నేను తీసుకెళ్ళాను అనమాట, పాప కదా నేనే వెళ్దాం అన్నట్లు నేనే వెళ్ళాను హాస్పిటల్కి. వెళ్ళిన తర్వాత డాక్టర్ ఇంత భయపెట్టి ఫస్ట్ ఎక్స్రే తీశారు. ఇంకా మళ్ళీ తర్వాత కూడా ఏమో డౌట్ ఉందనేసి మళ్ళీ సెకండ్ టైం కూడా ఎక్స్రే తీపిచ్చి అప్పుడు ఏమంత లేదులేండి, కొంచెం లైట్గా ఉంది, ఓన్లీ ట్యాబ్లెట్లు వాడండి సరిపోతుంది అని చెప్పాడు అనమాట. ఫస్ట్ ఏమో ఓ ఇంత పెద్ద స్టోరీ లాగా చెప్పాడు, నాకు ఫుల్ భయం వేసింది అనమాట. ఇంక ఈ విధంగా అయితే హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాము. ఇంకా ఓన్లీ ట్యాబ్లెట్లు రాసిచ్చాడు అనమాట. జ్వరము, జలుబు, దగ్గు, ఇంకా యాంటీబయాటిక్, ఈ నాలుగు రకాల ట్యాబ్లెట్లు అయితే రాసిచ్చారు. ఇంకా అన్నం అయితే వండేసాను చూడండి. ఇంకా తర్వాత ఇంకా ముందు రోజు చేసిన పప్పు సాంబార్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అవి ఇక్కడ వేడి పెట్టేస్తున్నాను. ఇంకా సండే కదా, నో నాన్ వెజ్ అనమాట. అంటే తెచ్చుకుండే వాళ్ళం లేండి చికెన్ అలాగో, కాకపోతే పాపకి హెల్త్ బాగలేదు కదా, ఇంకా తను మళ్ళీ నేను కూడా తింటాను అంటుంది అనేసి ఇంకా ఏం తెచ్చుకోలేదన్నమాట. మొన్న మటన్ తెచ్చుకుంటేనే మంగళవారం రోజు సరిగా తినలేదు తను, ఓన్లీ గ్రేవీతో కొంచెం లైట్గా వేసుకొని తినేసిందనమాట. ఇంకా చికెన్ చికెన్ అని ఆ రోజు నుంచి అడుగుతుండలేండి. ఇంకా మళ్ళీ తెచ్చుకుంటే ఆ పిల్ల ముందు మేము తినడం ఎందుకు అన్నట్లు తెచ్చుకోలేదు. ఇంక ఇదిగోండి హాస్పిటల్ వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎక్స్రే దగ్గర చిన్న క్లిప్ అయితే వీడియో షూట్ చేశాను అనమాట. ఇంకా అప్పటికి ఇక్కడ ఎవరు లేరు, పక్క రూమ్లో ఉండే అనమాట. మీరు అక్కడికి వెళ్ళండి నేను తీస్తాను వచ్చి అనేస్తే ఇక్కడ కూర్చున్నాం అనమాట. తర్వాత ఇంకా తర్వాత తీసేది కూడా ఏం తీయనే లేదు, సెల్లు లైట్ పడుతుంది ఏం తీయొద్దని చెప్పేస్తే నేను ఇంకా ఏం వీడియో అనేది ఏం షూట్ చేయలేదు. ఓన్లీ చిన్న క్లిప్పే అనమాట. ఇదిగోండి ఫుల్ అయితే దగ్గుతూ ఉండింది అనమాట. దగ్గు కూడా నెలకు ఒకసారి ఖచ్చితంగా వస్తుందండి మా పాపకైతే. ఇంకా జలుబు దగ్గు వస్తూనే ఉంటుంది నెలకు ఒకసారి అనేసి, ఇంకసారి ఎందుకైనా సరే డౌట్ ఉంది అన్నట్లు ఇంకా ఎక్స్రే అయినా తీపిద్దాము, బ్లడ్ టెస్ట్ చేసి అనేసి వెళ్ళాను హాస్పిటల్కు పాపని తీసుకొని. అక్కడికి వెళ్ళిన తర్వాత సారు ఇంకా జలుబు ఏం లేదు, దగ్గు జ్వరం ఉంది సార్ అని చెప్పేశాను. ఇంకా గొంతు కూడా చూస్తే కొంచెం టాన్సిల్స్ అయ్యాయమ్మా, ట్యాబ్లెట్లు వాడండి సరిపోతుంది లేండి, లేదంటే తగ్గకపోతే మళ్ళీ రండి అంటే నేను ఇలా ప్రాబ్లం అయితే చెప్పాను అనమాట. లేదు సార్ ఇలా నెలకు ఒకసారి ట్వంటీ డేస్కి ఒకసారి జలుబు దగ్గు వస్తుంది, వచ్చినప్పుడల్లా బాగా విపరీతంగా వస్తుందన్నమాట. బ్లడ్ టెస్ట్ కానీ లేదంటే ఎక్స్రే కానీ ఏదో ఒకటి తీయండి అని చెప్పేస్తే సరేలే అమ్మ అనేసి తీపిచ్చాము. తీపిచ్చిన తర్వాత ఇలా బయటపడింది అనమాట. ఇంక మన డబ్బులకు చూసుకుంటే కాదు, అది చిన్నది పెద్దది అవుతుంది అన్నట్లు వెళ్ళాను, ఏదైనా సరే చూపిద్దాము అనేసి. ఫ్రైడే రోజు స్కూల్ వెళ్ళింది. ఆ రోజు మధ్యాహ్నం ఉదయం అన్నిందిలేండి కొంచెము నాకు బాడీ పెయిన్స్ లాగా ఉన్నాయి మమ్మీ అంటే ఏం కాదులే ఊరికేనే అంటుంది అనుకున్నాను, కానీ ఫీవర్ ఏం లేదు పట్టుకొని చూస్తే. ఇంకా మధ్యాహ్నం ఇంటికి వచ్చిన తర్వాత ఫీవర్ అని చెప్పేసి చూస్తే అప్పుడు కూడా పెద్దగా ఏం లేదు, కొంచెమే ఉండే. ఇంకా సరేలే అనేసి ఆ రోజు మధ్యాహ్నం నుంచే స్కూల్ పంపించలేదన్నమాట. ఇంకా శనివారం రోజు కూడా అసలు పంపించలేదు. ఇంకా ఈరోజు ఎలాగైనా సరే అనేసి ఇంకా హాస్పిటల్కి తీసుకువెళ్తే ఇలా అయిందనమాట. ఇంకా ఫస్ట్ క్యాన్లా పెట్టాలి, లేదంటే ఇంకా ట్యాబ్లెట్లు ఎక్కువ రోజులు వాడాలి, కోర్స్ లాగా తీసుకోవాలి, అది ఇది అన్నారు. మళ్ళీ ఏమో తనకు సార్కి ఏం డౌట్ వచ్చిందో కానీ మళ్ళీ ఇంకోసారి ఎక్స్రే తీసి ఇంకేం లేదులేండి ఇంకా చూద్దాము, ఇవి వాడండి, మీరు తగ్గినా తగ్గకపోయినా మళ్ళీ ఇంకొకసారి టూ డేస్ తర్వాత రండి అని చెప్పారు. ఖచ్చితంగా తీసుకెళ్తాను రెండు రోజులకి, ఇంకా చూపించడమే బెటర్ అనమాట. ఏదైనా చిన్నగా ఉన్నప్పుడు కొంచెం ఉన్నప్పుడు చూపించుకుంటేనే అనమాట. తీరా పెద్దగా అయిన తర్వాత ఇంకా ఆరోగ్యము నష్టము, డబ్బులు నష్టం ఇలా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నైట్ అయిపోయింది, ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. దోశకు ఇడ్లీకి రెండు నానబెట్టేసాను. ఇంకా పాపకి ఇడ్లీ పెట్టేద్దాంలే అనేసి టూ డేస్ అయింది అక్కడికి అన్నమే పెట్టట్లేదు అనమాట. ఫ్రైడే నైట్ నుంచి అసలు అన్నమే పెట్టట్లేదు. ఇంకా ఫ్రైడే నైట్ కూడా చపాతీనో ఏమో చేసి ఇచ్చాను అనమాట, ఉప్మా చపాతీ ఏదో. ఇంకా సాటర్డే కూడా అసలు ఇంక చపాతీనే తినేసింది. ఇంక ఈరోజు మధ్యాహ్నం ఉప్మా చేశాను. ఇంకా నైట్ కూడా కొంచెం ఉప్మా అంటే అదే పెట్టేశాను అనమాట, తినింది. ఇంకా అన్నం ఏం పెట్టట్లేదు. ఇంకా నెక్స్ట్ డే ఇడ్లీ చేద్దాం అనేసి కొంచెం ఇడ్లీ పిండి నానబెట్టేసి ఇంకా అలాగే మా కోసం దోశకు నానబెట్టాను అనమాట. లేదంటే ఎప్పుడు ఇలా నానబెట్టాను నేను, ఒకసారి దోశ చేస్తే అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇడ్లీకి అలా పెట్టేస్తాను. కానీ రెండు కూడా క్వాంటిటీ కొంచెం కొంచెమే నానబెట్టేసుకున్నాను అనమాట, మరి ఎక్కువేం పెట్టలేదు. ఇంకా నెక్స్ట్ సాటర్డే ఊరు వెళ్ళేది ఉంది అనుకున్నాం, కానీ అది కూడా క్యాన్సిల్ అయ్యేలా ఉందన్నమాట. ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, మా అమ్మాయికి సాంబ్రాణి వేస్తాం కదా, అది మిస్ అయిపోతున్నాం అనమాట ఈసారి. నేను అక్కడికి వెళ్దాంలే సాటర్డే మేడంని అడుగుతాను అంటే మా ఆయన ఏమొద్దు ఎగ్జామ్స్ ఉంటాయి కదా, లేట్ అవుతుంది ఏమో వెళ్ళేసరికి, ఏమొద్దు నేను ఒక్కని వెళ్తా అంటున్నాడు. ఒకసారి మేడంతో కలిసి దాని తర్వాత డిసైడ్ అవ్వాలన్నమాట, వెళ్ళడమా వెళ్ళకపోవడమా. నైంటీ నైన్ పర్సెంట్ వెళ్ళకపోవడమే ఉంటుంది, ఏదో చిన్న పర్సెంట్ వన్ పర్సెంట్ ఇంకా హోప్ అనమాట వెళ్ళాలా లేదా అనేసి అంతే. ఇంకా ఇంక ఇక్కడ దోశకు ఇడ్లీకి రెండు పట్టేసుకుంటూ మధ్యాహ్నం అన్నం చేశాను అనమాట. ముందు రోజు పప్పు సాంబార్ ఉన్నాయి అని చెప్పేశాను కదా.
ఇంకా అలాగే ముందు రోజు అన్నం కూడా ఉండింది. నేను మా ఆయన అన్నమే తినేసాము. పిల్లలు ఇద్దరు భక్ష్యాలు తిన్నారు, కొంచెమే అన్నం తిన్నారనమాట, ఎక్కువ ఏం తినలేదు. చెరొక ముద్దలాగా తినేసారు చిన్నోడు పెద్దోడు. పాపకి చెప్పాను కదా ఉప్మా అనేసి. ఇంకా మధ్యాహ్నం నిన్నటి అన్నమే నేను మా ఆయన తిని కొంచెమే తిన్నామన్నమాట. మధ్యాహ్నం వండినది చెరి కొంచెం పిల్లలకి పెట్టేసి ఇంకా అన్నం అంతా అలానే ఉంది అనేసి ఇప్పుడు ఇంకా ఎగ్స్ కూడా ఉన్నాయి. ఇంకెలాగో సండేనే కదా అన్నట్లు పాపకు ఉప్మా పెట్టేసి ఇంకా అన్నం మాకు సరిపడా ఇంకా ఎగ్ రైస్ అయితే కలుపుతున్నాను అనమాట. ఇక్కడ ఒక సైడ్ ఎగ్ రైస్ కలుపుకుంటూ ఇంకో సైడ్ దోశకు ఇడ్లీకి ఇవి కడుగుకుంటూ మిక్సీ పట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అంటే మినపప్పు అనేది నేను మధ్యాహ్నమే కడిగి పెట్టేశాను, రవ్వ ఇప్పుడు కడిగేస్తున్నాను. నానబెట్టడం ఏమో అన్నీ సపరేట్ సపరేట్గా ఒకటేసారి నానబెట్టేసాను అనమాట. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కడిగేసి ఇంకా అన్నీ మిక్సీ పట్టేసుకుంటా ఉన్నాను. ఇంకా దోశకు కూడా మధ్యాహ్నమే కడిగి పెట్టాను బియ్యము పప్పు అన్నీ. ఇంకా మళ్ళీ ఒకసారి ఇప్పుడు కడిగి ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ ఎగ్ రైస్ చేసేసి తినేసి మళ్ళీ ఉన్న సామాన్లన్నీ కడిగేసి కిచెన్ అంతా నీట్గా సర్దేసుకొని పాపకు ఉప్మా పెట్టాను, తినింది. తిన్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి అలా ట్యాబ్లెట్ వేసాను. ట్యాబ్లెట్ వేసిన తర్వాత మొత్తం కక్కేసింది అనమాట. వేసిన ట్యాబ్లెట్లు అన్నీ కక్కేసింది, వామిటింగ్ చేసేసుకుంది. ఇంకా మళ్ళీ ఒక పది నిమిషాల గ్యాప్ ఇచ్చి ఒకటి వేసి కొంచెం టైం తీసుకొని ఇంకొకటి వేసి టైం తీసుకొని అలా వేసాను అనమాట. ఇంక ఇప్పటికైతే ఏం లేదు, ట్యాబ్లెట్లు బాగానే వేసుకుంటుంది కానీ సిరప్లు వేసుకోవడానికే సతాయిస్తుంది అనమాట. ఎంతైనా సిరప్లు వేసుకుంటే నోరంతా అదే ఫ్లేవర్ ఉంటుంది. ట్యాబ్లెట్ అయితే డైరెక్ట్ గొంతులో వేసుకొని మింగి నీళ్ళు తాగేస్తే అయిపోతుంది అనమాట. ట్యాబ్లెట్ నేర్పించడం అలవాటైన దగ్గర నుంచి వీళ్ళకి ఇంకా సిరప్లు అంటే అస్సలు వేసుకోరు, వద్దు వద్దని సతాయిస్తుంది అనమాట. నైట్ అస్సలు నిద్ర లేదు, తనకి నిద్ర లేదు, నాకు నిద్ర లేదనమాట. ఒకటే దగ్గుతూ ఉండింది. ఇంకా పక్కన నేనే కదా పడుకుంది. ఇంకా జాంకులు ఒకసారి లేచి నీళ్ళు తాపడము, మళ్ళీ ఒకసారి మధ్యలో సిరప్ వేసాను, అయినా అస్సలు తగ్గలేదనమాట. ఇంకా అందుకే ఇంక ఏదేమైనా సరే అన్నట్లు ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళి చూపిస్తే ఇలా అనింది. పెద్ద ఏం లేదులేండి, లైట్గా ఉంది అన్నట్లు చెప్పారు డాక్టరు. ఒక ఏడ్చేంత పని అయిందనమాట. ఏడ్చాను కూడా, కళ్ళ నిండా నీళ్ళు వచ్చాయి. అది కాక బ్లడ్ టెస్ట్ చేయించాను కదా, ఇంకా అది బ్లడ్ అంతా తీసేసరికి నాకు ఒక్కసారి ఎలా అనిపించింది అనమాట. కాకపోతే ఇంకా బయట పడను, ఇంకా మళ్ళీ పాప కూడా ఏడుస్తుందేమో అనేసి. మా పాప చాలా గట్టిదనమాట. అంత ఇంజక్షన్ వేసినా ఏం ఏడ్చలేదు. నా నాకెళ్ళి మొహం తిప్పుకొని కళ్ళు మూసేసాను అనమాట తనని, నాది బ్లడ్ తీసేటప్పుడు. ఇంటికి వచ్చిన తర్వాత టైం పడుతుంది అనమాట. రిపోర్ట్స్ ఒక అరగంటకు వస్తాయని చెప్పేసి ఇంటికి వచ్చేసాను. జస్ట్ మా ఇంటి నుంచి ఒక వన్ అవర్ టూ మినిట్స్ అంతే అనమాట హాస్పిటల్ అనేది. ఇంకా అరగంట టైం ఉంది కదా, ఇంటికి వెళ్దాము. అక్కడ కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు, ఫుల్ జనాలు ఉన్నారనమాట. సండే అయినా కూడా జనాలు ఉన్నారు. అందరికీ జ్వరాలు, జలుబులు, దగ్గులు ఇవే ఉన్నాయి. ఎవరు చిన్న పిల్లలకి చూడు చేతికి క్యాన్లా పెట్టేశారనమాట. వాళ్ళని చూస్తుంటే పాపం అనిపిస్తుంది, ఎలా తట్టుకుంటారో ఏమో అనేసి.
ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ డాడీని చూసి అప్పుడు ఏడుస్తుంది అనమాట. కొద్దిసేపు ఏడ్చింది. ఇంకా నేనే మళ్ళీ ఓదార్చాను, ఏం కాదులే తగ్గిపోతుందిలే అన్నట్లు. అలా చూసేసరికి నాకే ఏడుపు వచ్చేసింది అనమాట. ఏదైనా చెప్పండి, మనకు మనం ఎన్నైనా భరిస్తాం కానీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా ఏదైనా అయ్యింది అంటే ఇంకా ఆ బాధ అమ్మ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది కదా, అమ్మలకే ఎక్కువ ఉంటుంది అన్నట్లు నాకైతే అలానే ఉంటుందన్నమాట. ఇంకా పాపతోనే టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను. ఏం చదివించలేదు, రాపించలేదు కూడా. త్రీ డేస్ ఇంటి దగ్గర ఉన్నా కూడా హెల్త్ ఇంపార్టెంట్, తర్వాత అయినా చూసుకోవచ్చు అనేసి తననేం ప్రెజర్ పెట్టట్లేదు. కాకపోతే దగ్గు విపరీతంగా ఉంది అనమాట. ఇంకా మధ్యాహ్నం వెళ్ళినా మధ్యాహ్నానికి ఏం లేదు, ద దగ్గు ట్యాబ్లెట్ ఓన్లీ మార్నింగ్ అండ్ నైట్కి ఉందన్నమాట. ఇంకా మధ్యాహ్నం జ్వరంది ఒకటి వేసాను, జ్వరం ఉండిందనమాట. ఇంకా ట్యాబ్లెట్ వేసిన ఒక గంట తర్వాత అప్పుడు కొంచెం తగ్గింది జ్వరము. ఇంక ఇప్పటికైతే జ్వరం ఏం లేదు కానీ ఇంకా దగ్గు అయితే ఉండిందనమాట. ట్యాబ్లెట్ వేసాను, ఇప్పుడు వామిటింగ్ చేసుకుంది ఫస్ట్ వేస్తే, ఇంకా మళ్ళీ తర్వాత వేసాను. ఇంకా చూడాలి నైట్ ఈరోజు ఎలా ఉంటుందో ఏమో మరి. ఒక సిరప్ కూడా ఇవ్వలేదన్నమాట, అన్ని ట్యాబ్లెట్లు ఇచ్చారు, నాలుగు రకాల ట్యాబ్లెట్లు ఇచ్చారనమాట. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే ఇంకా వంట చేసుకుంటా ఉన్నాను అనమాట. పిల్లలు స్కూల్ లేదు కదా పాపం, వాళ్ళకు కూడా స్కూల్ లేకున్నా చిన్నోడికి పెద్దోడికి మధ్యాహ్నం ఒకటి ఒకటిన్నర వరకు ఇంకా చదువుకుంటూ రాసుకుంటూనే ఉన్నారనమాట. తర్వాత ఇంకోసేపు తిన్న తర్వాత టీవీ చూశారు నాలుగు నాలుగున్నర వరకు. కటింగ్ అని వెళ్తే షాప్లో ఇంక ఎక్కువ మంది ఉన్నారనేసి ఇంకా మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేసారనమాట మా ఆయన. ఇంకేం కటింగ్ ఏం కొట్టించలేదు ఈసారి, ఇంకా నెక్స్ట్ ఇంకోసారి చూడాలి. ఇంకా సాయంత్రం మళ్ళీ స్నానం చేసి పిల్లలు చిన్నోడు పెద్దోడు ఇంకా వాళ్ళు మళ్ళీ ఒక గంట అలా రాసుకున్నారనమాట. తర్వాత టీవీ పెట్టేసుకొని చూసుకుంటూ ఉన్నారు. వాళ్ళు టీవీ చూస్తున్న సమయంలోనే ఇక్కడ పనులు చేసుకుంటున్నాను అనమాట. నేను పాపకు ఫస్ట్ తినబెట్టేసాను, తనకు తినబెట్టి ఇంకా ఆలోపు ఈ పనులన్నీ చేసుకుంటున్నాను. ఒక అరగంట ఒక ట్వంటీ మినిట్స్ అలా టైం పడుతుంది కదా. ఇంకా తిన్న వెంటనే ట్యాబ్లెట్ వేస్తే ఇంకా తినేది కూడా కక్కేదేమో కానీ తిన్నదైతే ఏం కక్కలేదు, ఓన్లీ ట్యాబ్లెట్లు ఉన్నవన్నీ బయటకు వచ్చేసాయి అనమాట. ఇంకా పాపకైతే ఉప్మా అయితే పెట్టాను అన్నాను కదా, మా కోసం ఇక్కడ ఎగ్ రైస్ కలుపుతూ ఉన్నాను. ఏం పని లేనట్టే ఉంటుంది కానీ చేస్తుంటే ఎన్నో పనులు ఉంటాయి అన్నమాట. అసలు ఖాళీగా ఉన్నట్లే ఉండదు. పిల్లల్ని కొద్దిసేపు చదివించి ఈ తర్వాత ఈ పనులు స్టార్ట్ చేశాను అనమాట. అంటే సాయంత్రమే మిక్సీ పట్టేదాన్ని లేండి, నేను నానబెట్టడమే మధ్యాహ్నం టైంలో నానబెట్టాను. ఇంకా సాయంత్రం కొద్దిసేపు అన్న ఇంకా ఎక్కువసేపు నానితే బాగుంటుందిలే అన్నట్లు ఇంకా హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నానబెట్టాను అనమాట దోశకి ఇడ్లీకి. ఇంకా ఇడ్లీ మొన్ననే తినింది కూడా, సరే పాప కోసం అనేసి ఇంకా నానబెట్టాను. బయట అస్సలు తెప్పించాను అనమాట నేను, ఎప్పుడో ఇంకా సంవత్సరానికి ఒకటి రెండు సార్లు తప్ప. నాకు బాగా లేకున్నా సరే ఓపిక తెచ్చుకొని మరీ చేస్తాను అనమాట. బయట ఫుడ్ అస్సలు పెట్టను. ఎన్ని జాగ్రత్తలు పాటించినా వస్తూనే ఉంటాయన్నమాట వచ్చే రోగాలు, అలా ఉంటుంది. జంక్ ఫుడ్ కూడా కూడా మా ఇంట్లో చాలా తక్కువ అనమాట. ఏదున్నా ఇంట్లో చేస్తాను కానీ బయట ఫుడ్ మాత్రము చాలా తక్కువ. ఎప్పుడో సంవత్సరానికి ఏదైనా సరే ఒకటి రెండు సార్లు, అంతకుమించి ఎక్కువేమి ఉండదు అనమాట. ఎన్ని రకాలుగా ఉన్నా కూడా వచ్చే రోగాలు వస్తాయి అన్నట్లుంది ఈడ పరిస్థితి. డాక్టర్ వచ్చేసి అక్కడికి జంక్ ఫుడ్, స్వీట్ ఐటమ్స్, ఇంకా చల్లగాలి, చల్ల నీళ్ళు తాపడము, ఐస్ క్రీమ్స్ ఇలాంటివన్నీ లేదు, ఏం పెట్టొద్దు, జాగ్రత్తగా ఉండాలి అన్నాడు. ఇంకా ఆల్రెడీ నేను పెట్టాను అలాంటివన్నీ. ఏం చేస్తాం, ఇంకా ఎన్ని పాటించినా వచ్చేటప్పుడు వస్తాయి అన్నమాట. వాటిని ఎవరం ఆపలేం కదా. ఇంకా ఎగ్ రైస్ అయితే అయిపోయిందనమాట. స్టవ్ ఆఫ్ చేయడం ఒకటే ఉంది. ఇంకా ఆలోపు ఆ రైస్ చేసుకుంటూనే ఇంకా దోశకు ఇడ్లీకి అన్నీ పట్టేసుకుంటున్నాను. తర్వాత ఫోన్ వచ్చిందనమాట. ఇంకా ఫోన్ మాట్లాడుకుంటూ ఇంకా పాపకు బాగలేదని తెలిసేసరికి ఇంకా అత్తమ్మ వాళ్ళు, వదిన వాళ్ళు వరుసగా ఫోన్ల మీద ఫోన్లు అనమాట. ఇంకా అమ్మకు కూడా కొంచెం ఫోన్ చేసి చెప్పాను. అమ్మ కూడా ఫుల్ జలుబు ఉందంట. ఇంకా అమ్మ కూడా రాలేదు. చెప్పాను నేను దాదాపు ఏది అమ్మకైతే అమ్మ ఇంకా బాధపడుతుంది అనేసి, ఏం లేదు బాగానే ఉంది బాగానే ఉందని చెప్తాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంక ఇదిగోండి పనులు అయితే అవుతూ ఉన్నాయి. ఏం చేస్తావు, ఇంకా ఎన్ని ఉన్నా సరే పిల్లల్ని చూసుకుంటే పనులు చేసుకోవాల్సిందే అనమాట. ఓన్లీ ఎగ్ రైసే కదా అనుకుంటే ఇంకా ఎగ్ రైస్ చేసి సామాన్లన్నీ కడిగి ఇవి రెండు రకాలు పట్టి ఇవన్నీ సర్ది ఇంకా పిల్లల్ని చూసుకుంటూ నేను తిని ఇవన్నీ కడిగి మళ్ళీ పాలు వస్తాయి. పాలు వచ్చేసరికి లేట్ అవుతుందన్నమాట. ఇంకా పాలు తీసుకొని మళ్ళీ వేడి చేసి పెరుగు తోడు పెట్టి ఇలా ఉంటుంది పరిస్థితి. ఈ పట్టడంలోనే సరిపోయిందనమాట. ఈ పని ఆ పని ఈ పని ఆ పని చేసుకుంటూనే ఉన్నా. త్వరగా పట్టేస్తే తొందరగా పని అయిపోతుండేలేండి. ఇంకా నానబెట్టడం లేటుగా నానబెట్టేసరికి నాకు లేట్ అయ్యిందనమాట. ఇంకా ఫస్ట్ ఇడ్లీ పిండి పట్టేసి మినపప్పు పక్కన పెట్టాను. ఇంకా తర్వాత దోశకి పెట్టేసి ఇంకొక దాని తర్వాత ఒకటి పనులు అయితే చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే అన్నీ పట్టేయడం అయిపోవచ్చింది. ఇదిగోండి దోశకు ఇడ్లీకి అన్ని పనులు అయిపోతే ఇవన్నీ కడిగేస్తే అప్పుడు నాకు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా లాస్ట్ ఒక వాయింది. ఇంకా దోశకు పట్టేది అదొకటి పట్టేసి మిక్సీ తుడిచి ఇంకా అన్నీ కడిగి కిచెన్ అంతా నీట్గా సర్దేసుకోవాలి. ఇంకా బ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching.